హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. అసలు ఈ వంకాయలతో ఏమి చేసినా హిట్టే, దాంట్లో ఇదొక రకం వంకాయ ఉల్లికారం. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందంటే తింటే వదిలిపెట్టరు. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఉల్లికారం కలిపితే రుచి జన్మలో మర్చిపోలేరనమాట. ఇంకా మీ ఫేవరెట్ రెసిపీలో ఇది కూడా యాడ్ అవుతుంది. నిజంగా అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ నేను నాలుగు వందల గ్రాముల వరకు లేత వంకాయలు తీసుకుంటున్నాను. వంకాయలను ఇలా నాలుగు భాగాలుగా ఘాట్లు పెట్టుకోండి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత లోపల పుచ్చు పురుగు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసి ఉప్పు వేసిన నీళ్ళలో వేసేయండి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇలా వంకాయలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మసాలా కోసం ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా చేసి ఒక మిక్సీ జార్లోకి వేసి నెక్స్ట్ ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ని వంకాయలోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఈ విధంగానే వీడియోలో చూపించినట్లు మిగిలిన వంకాయలను కూడా స్టఫింగ్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును వేసి నెక్స్ట్ ఈ వంకాయలను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి వంకాయలను ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. వంకాయలు ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా సగం మగ్గాక మిగిలిన ఆనియన్ పేస్ట్ని కూడా వేసి మిక్స్ చేసి వంకాయలు కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలా వంకాయలు అన్నీ కూడా చక్కగా ఎర్రగా వేగిపోయాక లాస్ట్లో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, వంకాయ ఉల్లికారం రెడీ. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరి మీరెప్పుడు చేయబోతున్నారు? వేడి వేడి అన్నంలోకి అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన షాహిద్ వండర్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.